హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ చెప్పు.
Hi friends.
ఈరోజు అయితే ఇదంతా క్లీన్ చేద్దామని అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ చేసిండు అనమాట. ఇక మొత్తం ఆగమాగం ఉంది, ఇంతగానం ఎన్నడూ ఉంచలేదు. ఇంతకుముందు అయితే మంచిగా క్లీన్ చేసినాం.
అసలు ఎప్పుడో క్లీన్ చేయాల్సింది, జాంకాయలు రాలుతానే మొత్తం మళ్ళీ క్లీన్ చేసినా కూడా మళ్ళీ పడుతుంది అని చెప్పేసి ఇన్ని రోజులు అయితే అట్నే ఉంచినాం.
ఇన్ని రోజులు అయితే
ఇవాళ ముహూర్తం వచ్చింది. ఇంకో ఈ చెట్టు ఇవన్నీ అయితే మొత్తం తీసేయాలి ఇక.
కానీ డస్ట్ పడుతుంది, జాగ్రత్తగా క్లీన్ చేద్దాము, సరేనా? నేను ఇంకా బోల్ దోమలేదు, బట్టలు పిండలేదు, కూర వండాలి ఫ్రెండ్స్, ఇంకా కూర అయితే వండలేదు. ఇక కాకరకాయలు కూడా చాలా ఉన్నాయి, దోలాడుతున్నాం అనమాట ఇప్పుడైతే. ఇక ఎన్ని వెళ్ళినాయి ఏంటిది అనేది అయితే చూపెడతాను ఇప్పుడు, ఓకేనా?
అయిపోయినాయా? చూసినావా?
చూసిన.
ఆ చెట్టు కూడా తీసేసాడు ఇప్పుడు ఇక.
ఏదిదా? ఓ జామ చెట్టు ఎందుకు తీస్తావు?
జామ చెట్టు కాదు, గాలి. జామ చెట్టు మీద ఉన్న కాకర చెట్టు తీసేసుడే.
కాకర తీగ.
పిందెలు గిందెలు అన్ని తెంపి ఎన్ని వెళ్ళినాయి?
బుట్ట నిండా వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక చూడండి, అసలు ఇంతగానో ఎన్నడూ వెళ్ళలేదు, కిలో దాకా ఉండొచ్చు కంచ కాకరకాయలు. చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ కూర అయితే. అటువైపు అయితే మా ఆయన దోలాడిండు అనమాట ఇంతసేపు. ఇక ఇక్కడ వరకు అయితే నేను చూసిన అటే. ఇగో ఈ కాకరకాయలు, పెద్ద కాకరకాయలు అయితే ఇక అటే ఉంటాయి అనమాట. మంచిగా ఉన్నాయి. ఒకసారి అయితే కింద పోసి అయితే మంచిగా అన్ని చూపెడతా. మళ్ళీ ఒక విషయం ఫ్రెండ్స్, ఇక ఇదంతా అయితే ఇక ఆడ కొద్దిగా స్టార్ట్ చేసిండు కదా ఇక మా ఆయన. ఇక ఇటు కూడా మొత్తం క్లీన్ చేస్తామన్నమాట అరటి చెట్ల కాంచి. అరటి చెట్లు కూడా మళ్ళీ అయితే మొలకలు మళ్ళీ వస్తూ ఉంటాయి కదా, మళ్ళీ వస్తూ ఉంటాయి. అందుకని అయితే ఇక మొత్తం తీసేద్దాం అనేసి అనుకున్నాము.
ఇది ఎన్ని రోజుల కాంచి చిక్కుడు చెట్టు అనుకున్నది, కాకపోతే ఇదేంది
అనపతీగ ఫ్రెండ్స్ ఇది.
ఏంటి ఇక ఇగో ఇక్కడ ఉన్నాయి.
కాయలు చూపెడతావు, చూపెట్టు. అనప చెట్టు అనమాట ఇది. నేను మామూలుగా బొబ్బరి చెట్టు అన్న అవుతుంది, చిక్కుడు చెట్టు అన్న అవుతుంది అని అనుకున్నా. కాకపోతే అనపతీగ అనమాట. అనపకాయలు మనకెందుకు, కాకపోతే ఏంది గుడాలు వేసుకుంటారు వాటిని, కానీ చాలా తక్కువ అనమాట
కానీ చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ, ఇది మొత్తం పెద్ద గుబురు అవుతుందని చెప్పేసి ఇక తీసేద్దామని ఇక డిసైడ్ అయినాం.
అసలు. నేను సీతజడ చెట్టు ఇక్కడ పెంచిన, ఎందుకంటే ఇది తీగ పారుతుందిలే, మంచిగా ఉంటుంది కావచ్చు, మంచి చిక్కుడుకాయలు కూడా ఇక అందుతాయి కదా, కిందికి ఉన్నది కదా అనుకొని అదిగో అది కూడా పెంచిన అనమాట సీతజడ చెట్టు. అది కూడా ఇగో మొత్తం మునిగిపోయింది అనమాట అలానే. ఇక ఇదంతా అయితే క్లీన్ చేయాలి, మొత్తం చెత్త చెదారం ఉన్నది.
ఇదంతా కూడా తీసేయాలి.
ఇక ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక నేనైతే వంట చేయాలి, ఒక పక్క వంట చేసుకుంటే ఒక పక్క క్లీన్ చేస్తూ ఉంటా. ఇక మా ఆయన నేను ఇక ఇద్దరం కలిసి పని చేస్తేనే అది అవుతుంది అనమాట. ఇక ఒక్కదాన్ని చేస్తేనైతే కాదు. అందుకనైతే ఇవాళ మా ఆయన అయితే ఇవాళ డిసైడ్ అయిన అనమాట. ఓ
అది ఇంట్లో పెట్టినప్పుడు నేను ఈలోపు క్లీన్ చేసుకుంటా.
ఓ అమ్మా పడిపోతానయ్య అన్నీ, నిండు ఉన్నది కదా. కొద్ది పెద్ద బుట్ట లేకపోతేవా
పోతా ఇప్పుడు మార్కెట్ పోయి కొనుక్కొస్తా పెద్ద బుట్ట. కాకరకాయలని మళ్ళీ అతికిపో,
అతికిత్తా.
పెద్ద బుట్ట తెచ్చినాక మళ్ళీ తెంపుదాం.
దా ఈడ బోర్లు ఇద్దా.
బోర్లు ఇస్తావా? కింద పోస్తా అని చెప్పరాదు, మళ్ళీ బోర్లు ఇస్తా అంటదేమో.
అదే ఈడ బోర్లు ఇస్తే అన్నీ ఏ అనుకుంటారని ఇగో పెద్ద కాకరకాయలు కూడా వెళ్ళినాయి ఫ్రెండ్స్.
మొత్తం 3 రకాల కాకరకాయలు ఉన్నాయి.
ఇట్లా 3 రకాలు వెళ్ళినాయి అనమాట. ఇలా మంచిగా ఉన్నాయి. టమాటా వేసి వండుతా. పచ్చిమిర్చి ఓ మర్చిపోయినా, ఆగు చెప్తా చెప్తా ఆగు, ఒక్క నిమిషం
ఏమైంది? వరకు ఎవరు
ఒక్క నిమిషం ఆగు. ఇది ఇట్లుండని పద బాయ్.
యాడికి
నేను చెప్తా రారాదు నువ్వు.
వరకు.
అయ్యో నా మిరప చెట్టే అమ్మ, మిరపకాయలు ఫ్రెండ్స్ ఇక చూడండి తేజకాయలు.
ఓ నీ
అందుకనే గబగబ గబగబ వచ్చిన తెంపుతానా చూడండి.
కూలోళ్ళం పెట్టవా మరి? నువ్వు ఒక్కదానివే తెంపుతాను.
ఒక్కటే చెట్టే, ఒక్క చెట్టుకు కూడా కూలోళ్ళని పెట్టినాను.
ఈడొకటినా?
ఇక ఇటు కూడా ఉన్నాయి. ఒక్క చెట్టు అయినా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాయలు వెళ్ళినాయో దీనికి. ఇంకా నేను నీళ్ళు పోయట్లే, ఈ గుబురు గుబురు ఉంది వీళ్ళకి ఏమొత్తా అని నీళ్ళు పోయట్లేదు అనమాట. చూడండి ఎన్ని వెళ్ళినాయో. ఇంట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పచ్చిమిర్చి అయితే అయిపోయినాయి అనమాట. ఇక ఇంట్లో వెళ్ళిన కాకరకాయలు, ఇంట్లో వెళ్ళిన పచ్చిమిర్చి తేజకాయలతో అయితే కూర వండుతా.
టమాటాలు కూడా ఉన్నాయి తెలుసా నీకు? టమాటాలు కూడా ఉన్నాయి ఇంట్లో వెళ్ళినాయి.
ఓ అవును ఫ్రెండ్స్ చూపెడతా నేను. అటు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి అనమాట.
పా అయ్యో పనిలో పని అవి కూడా తెంపుదాం పన్నాడు.
చలో మరి నడు ఇక. అన్నీ ఇంట్లో వెళ్ళిన వాటితోటి ఈరోజు కూర అనమాట.
ఈడ మూపు చేస్తాను అన్ని. చిన్నగా చిన్నగా యాడికి పోవాయి
అదేం తేలేగా మరి.
చేతిలో.
అబ్బా చేతుల్లోనే ఇక. రాములక్కాయలు ఫ్రెండ్స్ చూడండి. నేను ఏంది ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇండియన్ కాయలు అప్పుడు బాగుండే. ఇగో ఇవి పండు పండ్లే. ఇంకా నిన్న రిచ్చమ్మ తెంపుతుంటే వద్దని చెప్పిన, అమ్మ వీడియోలో చూపెడదాము, చాలామందికి కొంతమంది తెలుసు కొంతమందికి తెలియదు, వీడియో తీద్దామని అంటే ఆగిందనమాట. ఇప్పుడు తెంపుతున్నా నేను.
ఇక్కడ కూడా ఉన్నాయి,
ఇది ఏంది టమాటా చారు చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టమాటా చారుకి. అటు పోవాలి, అటు ఉన్నాయి ఇంకా. ఇగో ఇవన్నీ కాయలే అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే పిందెలు వేస్తున్నాయి మంచిగా.
అటు పండ్లు ఉన్నాయి మంచిగా.
ఇది బాలే.
చిన్నగా తొక్కే వాటిని.
ఇంకా తోటకూర కూడా ఉంది ఫ్రెండ్స్. మంచిగా ఎర్రగా మంచిగా ఉన్నాయి, పండు పండినాయి మంచిగా. అమ్మాయి ఇక్కడ ఒకటి ఉంది. ఓ వీటినే ఉంచితే ఏంటంటే పందికొక్కులు తింటానే ఫ్రెండ్స్ వచ్చి టమాటకాయలన్నీ. అసలు ఇన్ని రోజులు ఇటు రాకపోయేది, ఇక్కడ టమాటా చెట్టు పెట్టిన కాంచి బాగా వస్తున్నాయి.
ఇంకో తోటకూర కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో.
శామగడ్డలు కూడా తవ్వాలి.
శామగడ్డలు కూడా మర్చిపోయినా, అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ గుర్తొస్తాను ఇప్పుడే. నేను ఇన్ని రోజులు అందుకే ఇగో తోటకూర కూడా తెంపట్లేదు. ఇక వీడియోలో చాలా రోజులు అవుతుంది కదా మనం బయట బ్లాగ్ తీయక అనేసి అనుకొని తీద్దాము, తోటకూర కూడా వెళ్తుంది కదా అని తెంపట్లేదు, దాన్ని అట్నే ఉంటాను. ఇంకా చూడండి మంచిగా ఇవి బాగా పులుపు ఉంటాయి కాకపోతే బో అంతే కదా. ఉన్నాయి ఇంకేడన్నా లేవు కదా.
లేవురా. అక్కడ ఒక చెట్టు ఉండే, జామ చెట్టు దగ్గర, అక్కడ కాకరకాయలు తెంపిన దగ్గర ఉండేగా, ఆ లోపట ఉన్నట్టుంది ఆ చిక్కుడు చెట్టు దాని కింద.
ఏడా కనిపించదు అది. తోటకూర కూడా తెంపుతా ఫ్రెండ్స్ తర్వాత. ఇంకో చామగడ్డలు కూడా ఉన్నాయి, ఇంకో చూడండి. ఇగో ఇదంతా ఇక్కడ దాకా ఉన్నాయి అన్నమాట. ఇంకో ఈ అట్నే ఉంచితే ఏంటంటే ఇక లోపట్నే ఖరాబ్ అయిపోతాయి, వాటర్ తగులుతున్నాయి కాబట్టి. ఇంకొకసారి అయితే ఇది తవ్వినాక మళ్ళీ ఒక్కసారి ఒక 4 పాదులు అట్లా పెడతాను. 4 గడ్డలు పెడితే మళ్ళీ అయితే వస్తాయి అన్నమాట. ఇక ఇట్లా పెంచుతూ ఉంటా ఫ్రెండ్స్. ఇక గింజలు పడ్డ కాడెళ్ళి ఇట్లా మొలుస్తాయి అన్నమాట మంచిగా తోటకూర చెట్లు.
ఇక్కడేమో బచ్చల తీగ ఉంది.
బచ్చల తీగ ఈ కొబ్బరి చెట్టుకు పారిద్దాం అనేసి ఇలా అయితే చేసిన. మంచి దానిమ్మ చెట్టు కూడా ఫుల్గా పెరిగింది. చిన్న మొక్క పెట్టిన ఫ్రెండ్స్, కానీ ఇంత పెరుగుతుందని అస్సలు ఊహించలే. పిందెలు ఇక పూత అయితే వస్తున్నాయి, పిందెలు వేస్తాయి ఇక మంచిగా. ఒక్క కాయ తిన్నాం అంతే, ఇంకైతే తినలే. తోటకూర కూడా తర్వాత దింపుతా. ఈరోజు అయితే మొత్తానికి ఇంట్లో వెళ్ళిన అన్ని కూరగాయలతో అయితే కూర వండుతున్నా. Satisfy friends. అమ్మయ్యా.
టమాటాలు, పచ్చిమిర్చి, కాకరకాయలు.
ఉల్లిగడ్డలు కూడా ఉంటే ఉల్లిగడ్డలు కూడా వెళ్తున్నాం. ఉల్లాకు ఒక 2-3 గడ్డలు పెడితే వస్తాయి కదా అటు.
ఇప్పుడు పెట్టి మళ్ళీ తవ్వుదాం అంటావా?
ఎమ్మటే తోదాం అనట్లే నేను, తోతే అది నాటుకొని అది పెరిగి పెద్ద అప్పుడు తర్వాతకి వస్తాయి.
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇదన్నమాట బ్లాగు.
నేను క్లీన్ చేసుకోవాలి, నాకు టైం పడుతుంది మళ్ళీ.
టైం లేదు ఓకేనా, టైం కూడా తొందర తొందర అయిపోతుంది, అస్సలు ఏర్పడట్లేదు అనమాట. ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను, మిస్ కాకుండా అయితే చూడండి. చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు వీడియోస్ కొరకు. Thank you అండి పేరు పేరున ప్రతి ఒక్కరికి. ఓకేనా, బాయ్ మరి.